Urgent sale, urgent sale, urgent sale G+2 plus penthouse తీసుకొచ్చానండి. ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా ఉంది. ఇక ఇంటి పైన మనకి దాదాపు 25,000 వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ డైరెక్ట్గా మీకు ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మధ్యలో ఎవరో ఏజెన్సీ అనే వాళ్ళు ఉండరు, మీ కాడ 1 రూపీ కూడా కమిషన్ అయితే తీసుకోరండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు 266 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ తీసుకొచ్చానండి. ఇది మనకి G+2 plus pent house అండి. ఇల్లు 100% వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా కట్టడం జరిగింది. ఇంటి పైన ఏం బ్యాంక్ లోన్ అయితే ఏం లేదండి. మీరు కావాలంటే బ్యాంక్ లోన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు కూడా దాదాపు 75% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. మీకు లోన్ ఎంత వస్తుంది అనేది మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుందండి. ప్రాపర్టీకి అయితే 75% వరకు బ్యాంక్ లోన్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇల్లు అయితే కొంచెం అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. అండర్ కన్స్ట్రక్షన్ అంటే మనకి మొత్తం రూమ్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయండి. అండ్ మనకి ప్రీమియర్ పెయింట్ కూడా అయిపోయింది. జస్ట్ మనకి డోర్స్ ఇంకా ఎలక్ట్రిక్ వర్క్ అయితే కొంచెం ఉందండి, అంతే. మీరు ఫస్ట్ ఫ్లోర్లో డైరెక్ట్ ఓనర్ వాళ్ళు అయితే ఉంటున్నారు. సెకండ్ ఫ్లోర్లో మనకి అండ్ పెంట్ హౌస్లో కింద అయితే కొంచెం వర్క్ అనేది పెండింగ్లో ఉందండి. మీకు ఎంత వేసుకున్నా తక్కువనే అవుతుందండి ఖర్చు. ఎందుకంటే మనకి గోడలు కానివ్వండి, ఆల్రెడీ లోపల ప్లంబింగ్ వర్క్స్ కానివ్వండి, అవన్నీ అయితే అయిపోయాయి అనమాట. ఎక్స్టర్నల్ వర్క్ అయితే కొంచెం ఉంది. ఓనర్ వాళ్ళు అయితే దీన్ని అర్జెంటుగా సేల్ చేస్తున్నారండి. 266 గజాల్లో ఉన్న హౌస్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి 1.85 CR అయితే కోట్ చేస్తున్నారు ఓనర్ వాళ్ళు. స్లైట్ నెగోషియేషన్ కూడా ఉందండి. మొత్తం ఈ ఇంటికి దాదాపు 25,000 వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి 1 BHK portion అండి. కింద మీకు దీనికి ఎంత లేదన్నా కూడా 6,000 అయితే ఈజీగా వస్తుందండి. అండ్ దీనికి ఎదురుగానే మనకి అక్కడ బ్యాచిలర్స్ ఉండడానికి ఇంకొక రూమ్ అయితే కట్టారు. స్ట్రైట్గా కనిపిస్తుందండి. దాంట్లో చిన్న రూమ్ అండి, బ్యాచిలర్స్ అయితే ఈజీగా ఉండొచ్చు. ఇక్కడ మనకి రెంటల్ ఇన్కమ్కి అయితే ఎటువంటి బాధ లేదండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి సాకేత్కి బ్యాక్ గేట్లో అయితే ఉంటుందండి. అండ్ ఇది మనకి వంపుగూడ కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇక మనకి సాకేత్కి దగ్గరలో ఉంది కాబట్టి ఇటు దమ్మాయిగూడ కానివ్వండి, అటు రాధిక కానివ్వండి, అండ్ ఇటు కాపురా కానివ్వండి, అన్నిటికీ మధ్యలో అయితే ఉంది. ఒక ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందండి. మీరు కావాలంటే ఫ్యూచర్లో లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు. ఇల్లు అయితే అన్ని పర్మిషన్స్ తీసుకొని కట్టడం జరిగిందండి. 100% క్లియర్ టైటిల్ అండి. మీరు ఎటువంటి టెన్షన్ తీసుకునే పని లేదు. ఇక ఈ హౌస్ కూడా మనకి దాదాపు 1.5 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. అంతే అండి, ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారు. మొత్తం మంచి మెటీరియల్ యూస్ చేసి అయితే ఇంటిని కట్టడం జరిగిందండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే చూస్తున్నామండి. మీకు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో అయితే అయిపోయింది. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఒక పోర్షన్ అండ్ ఒకటి మనకి సింగిల్ రూమ్ అండ్ ఒకటి 1 BHK portion అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ చాలా హ్యూజ్ పార్కింగ్ అయితే ఉంది మీ గ్రౌండ్ ఫ్లోర్లో, మీరు చూసుకోవచ్చు. మీరు ఇప్పుడు రెంట్కి ఇచ్చినా కూడా రెంటర్స్ బైక్ పార్కింగ్కి అండ్ వాళ్ళ వెహికల్ పార్కింగ్ అయితే చాలా పార్కింగ్ ప్లేస్ అయితే ఉందండి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఓనర్ అయితే దగ్గరుండి కట్టించుకోవడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది మొత్తం ప్యూర్ ఇండియన్ టేక్ అండి. వీళ్ళే దగ్గరుండి చేయించుకోవడం జరిగింది. అండ్ ఇంట్లో మనకి ఇప్పుడు 3 BHK అయితే ఉంటుందండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది మొత్తం 266 గజాల్లో కట్టారు కాబట్టి రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయండి. అండ్ మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ ఇవన్నీ అయితే చేసుకోవడం జరిగింది ఆల్రెడీ. ఇక్కడ ఓనర్స్ అయితే ఉంటున్నారండి.
అండ్ ఇది కూడా మనకి రైట్ సైడ్లో కూడా టేకుడ్డే అండి. East and north facing door అండి. అది వచ్చేసి అది డైనింగ్ హాల్. రైట్ సైడ్లో మనకి 3 బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి పూజా గది కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఒకవేళ మీరు ఇల్లు తీసుకున్నా కూడా మీకు ఈజీగా ఒక 15 to 20 ల్యాక్స్లో మొత్తం ఇల్లు అయితే చాలా నీట్గా అయితే అవుతుందండి. మీకు కావాలంటే అది కూడా మీరు లోన్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బాల్కనీ అండి. చాలా స్పేషియస్గా ఉంది. స్లైడర్ డోర్ కూడా పెట్టడం జరిగింది ఇక్కడైతే. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. 40x60 డైమెన్షన్స్లో కట్టారు. 266.6 స్క్వేర్ యార్డ్స్లో కట్టడం జరిగిందండి ఇల్లు వచ్చేసి. ఇది మనకి 1.85 CR అయితే కోట్ చేస్తున్నారు ఓనర్స్. నెగోషియేషన్ కూడా ఉందండి. అండ్ కింద మనకి వాచ్మెన్ రూమ్ అని ఒక చిన్న రూమ్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఇది ఒక బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఏం లేదండి. ఇది మనకి కామన్ బాత్రూమ్. రైట్ సైడ్లో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. అండ్ స్ట్రైట్గా ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నారు కదండి, దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. సేమ్ ప్లానింగ్ మీకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉందా. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉన్నాయండి. మొత్తం ఈ ఇంటికి 25,000 వరకు మనకి రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుందండి. కొంచెం వర్క్ అయితే ఉందో, అది చేయించుకుంటే మీకు రెంటల్ ఇన్కమ్ మంచిగా వస్తుందండి. అండ్ ఇది మనకి సాకెట్ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలోనే అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి హౌస్ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లోనే అయితే ఉంటుంది. సో కింద వరకు మనకి మొత్తం మార్బుల్స్ అవన్నీ అయితే వేయడం జరిగింది స్టెప్స్కి కూడా. ఇక పైన అయితే మనకి విడిచిపెట్టడం జరిగింది. సో ఇదంతా మీకు వర్క్స్ అనేవి ఉన్నాయండి. ఇల్లు కట్టేశారు. అండ్ లోపల మనకి ఎలక్ట్రిక్ వర్క్ మొత్తం అయితే అయిపోయింది. వైర్స్ కూడా అన్ని గుంజారండి. కాకపోతే స్విచ్ బోర్డ్స్ అనేవి ఫిట్ చేయలేదు. అండ్ ప్లంబింగ్ వర్క్ కూడా అయింది. ట్యాప్స్ అనేవి ఫిట్ చేయలేదండి. సో మనకి ఆల్రెడీ ఆల్మోస్ట్ మనకి 75% వరకు వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా మొత్తం ఫినిషింగ్ వర్క్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి హాల్ అండి. మనం సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి హాల్ అనమాట. సో సేమ్ అండి, ఇక కింద ఏ ప్లాన్ అయితే ఉందో పైన కూడా సేమ్ ప్లాన్ అయితే వేయడం జరిగింది. ఇది మనకి 3 BHK అండి. మీకు ఎంత లేదన్నా కూడా దీనికి ఈజీగా 13-14 థౌసండ్ వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది దీనిపైన. ఇది వచ్చేసి మనకి పూజ గది, మొత్తం ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ కింద ప్లాన్ అయితే మీద ఉంటుందండి. 266 గజాల్లో కట్టారు కాబట్టి చాలా స్పేషియస్గా ఉందండి ఇల్లు అయితే. అండ్ మీకు పైన ఇంకో పెంట్ హౌస్ అయితే ఉంది. దాంట్లో మనకి ఒక రూమ్ అయితే ఉంటుందండి పెంట్ హౌస్లో. సో ఎవరైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి సరైన ఆప్షన్ అనేది చెప్పుకోవచ్చండి. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా చూస్తాను కదండి, బయట 120 130 గజాల ఇంటికే దాదాపు G+1 హౌస్కి కోటి రూపాయలు, కోటి 30, కోటి 40 లక్షలు చెప్తున్నారు. ఇది మెయిన్ సిటీలో ఉంది. మనకి 266 గజాలు అండ్ కొత్త హౌస్ అండి. ఇది మనకి 1.85 CR అయితే కోట్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు డైరెక్ట్గా ఓనర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మధ్యలో ఎవరు ఏజెంట్స్ అనే వాళ్ళు ఉండరు. అండ్ కొంచెం నెగోషియేషన్ కూడా ఉంటుంది.
మీకు దీనిపైన ఇంకా బ్యాంక్ లోన్ కూడా లేదు. మీకు ఆ డాక్యుమెంట్స్ కూడా అన్ని ఒరిజినల్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీరు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా అయితే వస్తుంది. బ్యాంక్ బీటీ ట్రాన్స్ఫర్ ఇటువంటి లేకుండా మీరు డైరెక్ట్గా బ్యాంక్ లోన్ కూడా పొందొచ్చు దీనిపైన. సో పెద్ద ఇల్లు చూస్తున్న వాళ్ళకి ఒక మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అండి. మనం పెంట్ హౌస్ పైకి అయితే వెళ్తున్నాం. పైన కూడా మొత్తం మనకి మంచిగా అయితే యూజ్ చేయడం జరిగింది. మెటీరియల్ మొత్తానికి అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. కట్టినంత వరకు అయితే మంచి మెటీరియల్ యూజ్ చేసి అయితే కట్టడం జరిగింది. సో ఇది మనకి మొత్తం పైన అండి G+2 plus ఇది పెంట్ హౌస్ అండి. ఇది ఇక్కడ కూడా మనకి రెంట్స్ అయితే వస్తాయండి. సో అది వచ్చేసి మనకి పెంట్ హౌస్ అండి. G+2 plus pent house కాబట్టి వీడియో కూడా కొంచెం లెందీ అయిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ ఇది. 40 × 60 సైజ్లో అయితే ఉందండి. 266 గజాల్లో ఉన్న హౌస్ అండి. 1.85 CR అయితే చెప్తున్నారు. ఓనర్స్ డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి. మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉండరు. అండ్ మొత్తం మనకి రెంటల్ ఇన్కమ్ మనకి 25,000 వరకు అయితే వస్తుందండి. First floor 3 BHK, second floor 3 BHK అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి పెంట్ హౌస్. ఇక గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion ఒకటి, ఒక చిన్న రూమ్ అయితే ఉందన్నమాట. మీరు కావాలంటే బ్యాచిలర్స్ కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదా అవసరం లేదు వాచ్మెన్కి ఇచ్చుకుంటా అంటే వేరే విషయం, మీరు వాచ్మెన్కైనా రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు అండి. మంచి లొకేషన్లో అయితే ఉందండి. స్ట్రైట్గా మనకి సాకేత్ villas అండి అవి. రైట్ సైడ్లో సాకేత్ పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఉందండి. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి. మళ్ళీ చెప్తున్నానంటే ఏజెంట్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరు, కమిషన్ అయితే ఏం లేదు. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ఇచ్చాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching this video. Jai Hind. Bye bye.